ప్రధాన నగరాల్లో ముఖ్యమైన సమస్య కాలుష్యము. విజయవాడ వంటి జనాభా పెరుగుతున్న, ట్రాఫిక్ పెరుగుతున్న నగరాల్లో అయితే కనుక మనకి కాలుష్యం చాలా తీవ్రంగా మారిపోతుందన్నమాట. పెరుగుతున్నటువంటి జనాభాలు, ప్రయాణం చేస్తున్నటువంటి జనాభాలు రోజు రోజుకి పెరిగిపోవడం వల్ల డీజిల్, పెట్రోల్ ధరలు పెరిగిపోతున్న నేపథ్యంలో నగరంలో ప్రయాణించే బస్సులను ఎలక్ట్రికల్ బస్సులుగా మార్చేసే యోచనలో ఉన్నారు. ఇప్పటికే విజయవాడలో దాదాపు ఒక 35 ఎలక్ట్రికల్ బస్సులు పంపిణీ చేయగా వాటిలో 20 సిటీ ఆర్డినరీ బస్సులు, మిగిలినవి మెట్రో ఎక్స్ప్రెస్ బస్సులుగా ప్రయాణికులకు అందుబాటులో ఉన్నాయి. కాకపోతే రానున్న రోజులను దృష్టిలో ఉంచుకొని పెరుగుతున్న ట్రాఫిక్ ద్వారా పెరుగుతున్నటువంటి కాలుష్యము, దుమ్ము, అలాగే వాతావరణం దృష్ట్యా కూడా ఎలక్ట్రికల్ బస్సుల్ని ప్రిఫర్ చేయాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం భావిస్తోంది. ఏపీలో అన్ని ప్రధాన నగరాల్లో ఇకపై రానున్న బస్సులన్నీ కూడా ఎలక్ట్రికల్ బస్సులే రాబోతున్నాయన్నమాట. దీని ద్వారా కాలుష్య రహిత ప్రయాణంతో పాటు ఆధునీకరణ చేసినటువంటి ఎలక్ట్రికల్ బస్సుల్లో అన్ని వైఫై సౌకర్యం కలిగి ఉంటుంది. అలాగే డ్రైవర్కి సంబంధించినటువంటి అన్ని భద్రతా నియంత్రణలతో కూడినటువంటి కిట్టు, మహిళలు, పిల్లలు, వృద్ధులకు సపరేట్గా సీట్స్ అలాట్మెంట్, అలాగే ఎటువంటి ధ్వని అండ్ అలాగే పొగ కాలుష్యం లేని ప్రయాణాన్ని సురక్షితంగా ప్రజలకు అందించడం కోసం ఎలక్ట్రికల్ బస్సుల మీద అయితే ఫోకస్ చేసింది. రానున్న సంవత్సరం, సంవత్సరంన్నరలో ప్రధాన నగరాల్లో, సిటీస్లో, ముఖ్యంగా సిటీ ప్రయాణంలో ఈ ఎలక్ట్రికల్ బస్సులు ముఖ్య పాత్ర వహించనున్నాయి.